దేవుని ఆశీస్సులతో ద్విచక్ర వాహనంపై మహాకుంభమేళకు వెళ్లినట్లు బద్దిలి రాము దంపతులు తెలిపారు. కొవ్వూరు ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తున్నారని కుటుంబంతో కొవ్వూరు నుండి ప్రయాగరాజ్లో జరిగిన కుంభమేళాకు ద్విచక్ర వాహనంపై వెళ్లి వచ్చినట్టు తెలిపారు. దిగ్విజయంగా యాత్ర పూర్తి చేశామని కేసీఎఫ్ న్యూస్ కు వారి అనుభవాలను వివరించారు. బద్దిలి రాము భార్య సుప్రజ, వారి కుమారులు హృతిక్, శ్రీరాములు ఫిబ్రవరి 25వ తేదీన కొవ్వూరు నుండి బయలుదేరి 9 రోజుల పాటు యాత్ర కొనసాగించి మార్చి 5వ తేదీన కొవ్వూరు చేరుకున్నట్లు తెలిపారు.
నా పేరు బి రాము అండి. నేను కొవ్వూరు శ్రీనివాసపురంలో ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తున్నాను. నేను కుంభమేళాకి వెళ్ళాలి అని చెప్పేసి ఏ విధంగా అయినా మేము ప్రయత్నించా, కానీ బస్సులు ట్రైన్లు అవి టికెట్ దొరకపోవడం, సరే అందరూ వెళ్ళే రూట్లో కానీ మనం డిఫరెంట్గా వెళ్దాము బండి మీద అని చెప్పేసి అని, అది ఫ్రెండ్స్ వెళ్ళకుండా ఫ్యామిలీతో వెళ్తే వెరైటీగా ఉంటుంది, అది కూడా ఒక మనకి గుర్తింపు అంటూ వస్తుంది కదా అని చెప్పేసి నేను మా భార్య పిల్లలతో సహా ఇబ్బంది పడినా సరే ఏదో విధంగా మనం అక్కడ చేరుకొని స్నానం చేయాలి కుంభమేళాలో, మళ్ళీ ఎప్పటికీ మనం చేయను వస్తారా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో మేము 25/2/2025 తారీఖుని కొవ్వూరు నుంచి కుంభమేళాకి బండి మీద బయలుదేరి వెళ్ళాము. వెళ్తా దారిలో మేము ఇక్కడి నుంచి ఉదయం బయలుదేరి 9 గంటలకి మార్గ మధ్యలో వరంగల్లో ఖమ్మం మీదుగా వెళ్తా వెళ్తా రామగుండం దాటిన తర్వాత ఆసిఫాబాద్ వస్తుంది. అక్కడ రాత్రి నైట్ స్టే అవి మళ్ళీ మరుసటి ఉదయం తెల్లవారుజామున లెగిసి ఇంకా టైం సమయం కూడా ఎక్కువ లేదని చెప్పేసి అని నైట్ నైట్ కూడా జర్నీ చేస్తా రాత్రి 10 గంటలు 10:30 ఆ టైంలో మేము కుంభమేళ స్నానం దగ్గర మహాకుంభమేళలో అక్కడ చేరుకున్నాం. వెళ్ళిన దేవుడి దయ వల్ల అన్నీ కూడా త్వరగా బాగానే జరిగినవి. నెక్స్ట్ నైట్ సాయంకాలం అక్కడ గంగాహారతి అది కూడా చూసుకొని అక్కడ లోకల్ అంతా ఇంకేమైనా చిన్న టెంపుల్స్ అవి ఘాట్లు అవి కూడా చూసాము. నైట్ ఏమో అక్కడ స్టే చేసి కాశీలోనే మరుసటి రోజు ఉదయం బయలుదేరి అయోధ్యకి బయలుదేరాము. అయోధ్య జర్నీ చేసి వెళ్ళి అక్కడికి మధ్యాహ్నం కల్లా వెళ్ళాము. ఒక అమ్మవారి గుడి ఒకటి ఉన్నది, శారదామాత పీఠం అని చెప్పేసి అని. అది ఎత్తైన కొండ మీద 1100 మెట్లు ఉంటాయి, నడుచుకొని ఎక్కాలి అవి. అక్కడ నైట్ అక్కడ ఉండి మార్నింగ్ వెళ్ళి అక్కడ శారదామాత అమ్మవారి గుడికి వెళ్ళి నడుచుకుంటా పైకి ఎక్కి మళ్ళీ వచ్చిన తర్వాత తిరిగి ప్రయాణం మళ్ళీ మొదలెట్టాము. మాకు టైం సరిపోదు, ఈ కుంభమేళ స్నానం టైంలో చేయగలమా లేదా అని చెప్పి అప్పుడు కూడా నైట్ జర్నీ చేసాము. అందువల్ల 2 డేస్ నైట్ జర్నీ చేయడం వల్ల మాకు ఒక 1 డే సేవ్ అయింది. మేము ఇంత దూరం వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైము.
మా లైఫ్లో లాంగ్ డ్రైవ్ ఫస్ట్ టైం.
అది కూడా ఏంటంటే వెళ్ళి రావడంతో పాటు కుంభమేళ ఒకటి వెళ్లకుండా ఇంకా కాశీ, అయోధ్య, చిత్రకూటు, మైహరు ఇవన్నీ తిరిగి బండి మీద హాయిగా హ్యాపీగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి వచ్చినందుకు ఆ శివుడి దయ వల్ల, శ్రీరామచంద్రుడి దయ వల్ల చాలా హ్యాపీగా జరిగింది అంతా. మాకు మేము అనుకున్న దానికంటే చాలా బాగా కష్టమైనది. అటువంటి అంతా ఘాట్ రోడ్డు, ఫారెస్ట్ ఏరియా అటువంటి అట్లోంచి వెళ్ళి ధైర్యంగా వెళ్ళి వచ్చామంటే అంతా భగవంతుని దయ వల్ల క్షేమంగా చేరుకున్నాం, అంతా బాగా తిరిగి వచ్చి. కానీ అంత అలాగే తిరిగి వచ్చిన సరే మాకు ఏ అలసట అది కూడా లేకుండా చాలా హాయిగా హ్యాపీగా ఉన్నది.
ముందు మా బాబు బాగా సపోర్ట్ చేసాడు. చిన్నపిల్లోడైనా ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. కానీ ఆకలి అని వచ్చే ముందే బాగా ఏడ్చాడు, నాకు అన్నం పెట్టండి, అన్నం లేదు అని. ఎందుకంటే
మేము బయలుదేరి నిన్న వచ్చినప్పటికీ మొత్తం మాకు 9 రోజులు సమయం పట్టిందండి. ఈ 9 రోజుల్లో కూడా మేము భోంచేసింది కేవలం